3 ఏళ్ల క్రితం corona అందరికీ కూడా ఒక ప్రమాదకరమైన రోగంగా అందరినీ కూడా వణికిస్తే, అప్పుడు corona తగ్గటానికి తీసుకున్న వ్యాక్సిన్ ఏదైతే ఉందో covishield, ఈ మొత్తం కూడా ఇప్పుడు అందరినీ కూడా భయానికి, అంటే covishield వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళంతా కూడా భయపడాల్సిన పరిస్థితిని అయితే ఇప్పుడు వార్తల్లోకి ఎక్కింది. దీనికి కారణం ఈ covishield వ్యాక్సిన్ని తయారు చేసిన astrazeneca అనే ఈ మెడికల్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంది అనేది అంగీకరించడంతో ఇది మొత్తం కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మొత్తం కూడా హాట్ టాపిక్గా మారింది. అయితే దీంట్లో భారతదేశంలో కూడా దీన్ని ఈ సీరం ఇన్స్టిట్యూట్, మెడికల్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో అది astrazeneca సంస్థతో కలిసి ఈ కోవిషీల్డ్ని భారత్లోకి తీసుకొచ్చింది. దీంట్లో ఈ కోవిడ్ సమయంలో మొత్తం కూడా కోవాక్సిన్తో పాటు కోవిషీల్డ్ని ఎక్కువ మంది, అంటే మొత్తం ఇంచుమించు 80 కోట్ల మంది కూడా ఈ కోవిషీల్డ్ని తీసుకున్నట్లుగా మనకి చెప్తున్నారు. కాబట్టి అందరికీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ వచ్చింది అంటే లేదు, కొంతమందికి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ వచ్చి ఉండవచ్చు అనే వార్తలు అయితే ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా ఇక్కడ థ్రాంబోసిస్ అనే వ్యాధి వస్తుంది. దీన్ని అంటే రక్తం గడ్డకట్టడం అనే దానికి ఎంతమందికి వస్తుంది, ఎవరికి వచ్చింది అనే దానికి సరైన లెక్క లేకపోయినా సరే దానివల్ల అంటే తీసుకున్న వాళ్ళకి రక్తం గడ్డకట్టే లక్షణాలు అయితే ఉంటాయి. తెల్ల రక్త కణాలు కూడా గణనీయంగా పడిపోతాయి అనేది అయితే అంగీకరించడం జరిగింది. అయితే దాంట్లో 1 లక్ష మందిలో ఎంతమందికి ఇలాంటి పరిస్థితి వస్తుంది అనేది అయితే ఒక సరైన లెక్క లేకపోయినా సరే దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంది అనేది అయితే మొత్తం ఆ కంపెనీ తయారు చేసిన మందు తయారు చేసిన కంపెనీ, వ్యాక్సిన్ తయారు చేసిన కంపెనీ ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని బ్రిటన్లో 51 మంది దీని మీద కంపెనీ మీద కేసు వేయటంతో అక్కడ కోర్టు దీన్ని సీరియస్గా తీసుకుంది. దాంతోనే వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి అనేది అయితే కోర్టు కూడా బ్రిటన్ కోర్టు ఆదేశించడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు మన దేశంలో కూడా ఈ విషయం ఒక కీలకమైన అంశంగా మారింది. వ్యాక్సిన్ covishield వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళంతా కూడా ఒక రకమైన భయాందోళనకి గురయ్యే పరిస్థితి వచ్చింది. అయితే దీని మీద కూడా ఇక్కడ విశాల్ తివారీ అనే వ్యక్తి అయితే supreme court లో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. corona వ్యాక్సిన్ covishield తీసుకున్న తరువాత చనిపోయిన వాళ్ళు కానీ, తర్వాత ఈ దీర్ఘకాలంగా రోగగ్రస్తులైన వాళ్ళు కానీ వీళ్ళు ఎవరైనా ఉంటే ఒక కమిటీని వేసి, వైద్య నిపుణుల కమిటీని వేసి దాని మీద ఒక నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేయాలి అనేది అయితే ఆయన పిటిషన్లో కోరటం జరిగింది. దాంతోపాటుగా వారికి కూడా అంటే నష్టపరిహారం ఇప్పించాలి అనేది అయితే అక్కడ కోరటం జరిగింది. ఏదైతే ఇక ఎంతమందికి ఇక్కడ దేశంలో మన దేశంలో దాని సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయా లేదా అనేది అయితే చెప్పలేకున్నా కూడా ఇది మొత్తం కూడా ఒక వార్తల్లోకి వచ్చిన అంశంగా పేర్కొనవచ్చు. ఇక్కడ తాజాగా అంటే దీనికి ముడిపెడుతూ ఇప్పుడు కోవిషీల్డ్కి సైడ్ ఎఫెక్ట్ ఉంది అనే వార్తలు రాగానే కర్ణాటకలో పునీత్ రాజ్ కుమార్, సినీ నటుడు పునీత్ రాజ్ కుమార్ అభిమానులంతా కూడా ఈ covishield వల్లే తమ అభిమాన నటుడు చనిపోయాడు అనే ఒక దాన్ని ట్రెండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరు ఏది జరిగింది ఏంటి అనేది అయితే తెలవకున్నా సరే ఈ covishield వల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంది అనేది అయితే ఆ సంస్థే ఒప్పుకోవడంతో ఇదంతా కూడా గందరగోళంగా మారింది. ఇటు పొలిటికల్గా కూడా ఎన్నికల ముందు ఈ అంశాన్ని పొలిటికల్గా అంటే bjpకి ఆపాదిస్తూ bjp గణనీయంగా దాని నుంచి అంటే తయారు చేసే వ్యాక్సిన్ తయారు చేసే కంపెనీ నుంచి గణనీయంగా డబ్బులు తీసుకొని అంటే పార్టీ ఫండ్ తీసుకొని దీన్నంతా కూడా మార్కెట్లోకి తీసుకొచ్చింది, ఉచితంగా పంచింది అనే ఒక అపవాదుని కూడా మిగతా ప్రతిపక్షాలు ఆరోపించడం జరుగుతుంది. దీని మీద సమాజ్వాదీ పార్టీ నేత akhilash yadav కూడా తీవ్రంగా స్పందించాడు. దీని మీద ఉన్నత స్థాయి విచారణకైతే ఆదేశించాలని కూడా ఆయన డిమాండ్ చేశాడు. ఏదేమైనా సరే అందరూ భయపడాల్సిన పనైతే లేదనైతే వైద్య నిపుణులు చెప్తున్నారు. ఎవరికో కొంతమందికి అంటే డిసీజ్కి ఆ వ్యాక్సిన్ పడని వాళ్ళకి ఇలాంటి రక్తం గడ్డ కట్టడము అనేది అయితే వస్తే వండి ఉండొచ్చు, కానీ అందరికీ కూడా భయపడాల్సిన పని లేదనేది అయితే చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈ మొత్తం covishield వ్యవహారం అయితే ఇప్పుడు covishield వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళందరిలో కూడా ఒక భయాన్ని, తర్వాత ఏమవుతుందో అనే ఒక తాపత్రయాన్ని అయితే కలగజేస్తుంది. ఏదైనా కూడా ప్రభుత్వం దీని మీద అయితే ఒక స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం అయితే ఉంది. కోర్టులు కూడా ఏం చెప్తాయి అనేది అయితే మనం వేచి చూడాలి.